అందరికీ నమస్కారం. చదువుకున్న వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్యోగం మీద ఆసక్తి ఉంటుంది. ఉదాహరణకు కొంతమంది డాక్టర్ కావాలనుకుంటారు, మరికొంతమంది ఇంజనీర్ కావాలనుకుంటారు, ఇంకా కొంతమంది ఈనాటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావాలనుకుంటారు, మరికొంతమంది సైంటిస్ట్ కావాలనుకుంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అయితే అన్నింటిలోనూ ఒక పవిత్రమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఈ వృత్తికి న్యాయం చేయాలి. ఉపాధ్యాయుడు కావాలనుకున్న వాళ్ళు వృత్తికి న్యాయం చేయాలి, వృత్తి ధర్మాన్ని పాటించాలి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఉపాధ్యాయుని చేతిలో ఉంటుంది. అంటే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే గొప్పతనం ఉపాధ్యాయ వృత్తిలో ఉంటుంది. అయితే ఈ వృత్తిలో కొంతమంది విద్యార్థులకు అన్యాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తి దొరకలేదు దొరకలేదు అంటారు. దొరికిన తరువాత కొంతమంది వారానికి ఒక రోజు వెళ్తారు స్కూల్కి, ముఖ్యంగా పల్లెటూరులో పనిచేసేవాళ్ళు. అంటే ఆ రోజు వెళ్ళి వారం సంతకాలు చేసేస్తారు. అట్లా వాళ్ళు పిల్లలకు అన్యాయం చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఉపాధ్యాయులు తరగతి గదిలోకి వెళ్తారు, అటెండెన్స్ తీసుకుంటారు. ఆ తర్వాత ఏమ్రా ఏదైనా కొత్త సినిమా వచ్చిందా, ఏ సినిమా బాగుందిరా, మహేష్ బాబు సినిమానా, అల్లు అర్జున్దా, జూనియర్ ఎన్టీఆర్దా, ప్రభాస్దా అని ఏవేవో ప్రశ్నలు వేసి వాళ్ళతో నవ్వుతూ పీరియడ్ అయిపోయే వరకు టైం గడిపి బయటికి వస్తారు. ఇది రెండో రకం. మూడో రకం వాళ్ళు వెళ్తారు, పాఠం పేరు చదువుతారు. పాఠం అయిపోయిందిరా, అర్థమైంది కదా, అందరూ మౌనంగా చదువుకోండి అని కుర్చీలో కూర్చొని నిద్రపోతారు. బెల్ అయిన తర్వాత చెప్పిన హోంవర్క్ చేసుకుని రండి అని వెళ్ళిపోతారు. ఇంకా కొంతమంది పాఠం చదువుతారు. పాఠం పేరు, పాఠంతో పాఠము చదువుతారు, బాగా పూర్తిగా చదివేస్తారు. అర్థమైంది కదా? ఇంతే, ఇందులో ఏం పెద్దగా ఏం లేదు చెప్పడానికి. ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా పాఠం చదువుకోండి, ఎగ్జామ్ బాగా రాయండి అని వెళ్ళిపోతారు. ఇక్కడ ఇప్పుడు చివరి రకం, వీళ్ళు వృత్తికి నూటికి 100% న్యాయం చేకూరుస్తారు. క్లాస్లో అడుగు పెట్టినప్పటి నుంచి 45 నిమిషాల పీరియడ్ వృధా కాకుండా పిల్లలకు పాఠ్యం, ఆ పాఠం ఎలా చదవాలి కొంతమందితో చదివిస్తారు. ఆ తర్వాత బాగా ఒక్కొక్క పదాన్ని, ముఖ్యమైన పదాలకు అర్థాలు వివరిస్తారు. ఆ తర్వాత ఒక్కొక్క పారా యొక్క భావాన్ని సంపూర్ణంగా వివరిస్తారు. మొత్తం ఈ పాఠం నేర్చుకోవడం ద్వారా మనకు మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనేది చక్కగా వివరిస్తారు. చూసారా, 45 నిమిషాల్లో ఒక్క సెకండ్ వృధా చేయకుండా పిల్లలకు చక్కగా ఓర్పుతో నేర్పుగా పాఠం చెబుతారు. అంటే ఇక్కడ అర్థమైందా మీకు? ఎన్ని రకాల ఉపాధ్యాయుల్ని చూసాం కదా. ఇంకా విద్యార్థుల్లో రకాలు, ఉపాధ్యాయుల్లో రకాలు ఉన్నట్లు విద్యార్థుల్లో కూడా ఉండాలి కదా. కొంతమంది విద్యార్థులు శ్రద్ధగా కూర్చుంటారు, విన్నట్లు నటిస్తూ ఉంటారు, కానీ ఒక్క ముక్క కూడా చెవిలోకి ఎక్కించుకోలేరు. ఇది మొదటి రకం వారు. రెండో రకం వారు ఈ చెవితో వింటారు బాగా, ఈ చెవితో వదిలేస్తారు. చూసారా, రెండో రకం. మూడవ రకం ఉత్తమ విద్యార్థులు. వీళ్ళే మొదటి స్థానంలో నిలబడేవాళ్ళు. ఈ చెవితో వింటారు, ఈ చెవితో కూడా వింటారు. విన్నదాన్ని చక్కగా బ్రెయిన్ అంటే కంప్యూటర్ లాంటిది. కంప్యూటర్లో ఎన్నో చిప్స్ ఉన్నట్టు బ్రెయిన్లో కూడా చిప్స్ ఉంటాయి. ఆ చిప్స్లోకి ఒక్కొక్క విషయాన్ని, అంటే ఒక పదం యొక్క స్పెల్లింగ్, దాని అర్థం, దాని వ్యతిరేక పదం, దాని పర్యాయ పదం, దాని నానార్థం, ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిప్ ఉంటుంది. వాటిలో ఫీడ్ చేసుకుంటారు.
ఆ తర్వాత లాంగ్వేజ్ అయితే లాంగ్వేజ్లో ఇంకా పరీక్షల్లో ఏమేమి అడుగుతారో అవన్నీ కూడా సందర్భపూర్వకంగా వివరించము. ఈ విషయం మీద ఒక పేజీ మించని వ్యాసం రాయము, లేదు ఒక్క మాటలో జవాబిమ్ము. ఇలాంటి వాటికి ప్రత్యేకమైన చిప్స్ ఉంటాయి, మనకు తెలియదు అది. అలా ఒక్కొక్క దానిలోకి ఫీడ్ చేసుకుంటారు. ఆ తర్వాత ఎగ్జామ్లో కంప్యూటర్కి ఎలాగైతే మౌజ్ ఉంటుందో ఆ మౌజ్ని ఎలా మనము వాడుతామో అలా వాడుతారు వాళ్ళు. అంటే ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం చకచక స్క్రీన్ మీద వచ్చినట్టు వాళ్లకు జ్ఞాపకం వస్తాయి. అన్ని ప్రశ్నలకు 100కి 100% జవాబు రాస్తారు. వాళ్ళే మొదటి స్థానంలో నిలుస్తారు. జీవితంలో కూడా అగ్రస్థానం ఉంటారు. మంచి వ్యక్తిగా, మంచి బాధ్యత గల పౌరునిగా ఎదుగుతారు. అలాంటి వారు తయారు కావాలంటే ఉపాధ్యాయులు కూడా చక్కగా ఉండాలి కదా. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి అంటేనే ఒక పవిత్రమైనదని చెప్పారు. ఉపాధ్యాయుని బ్రహ్మతో, విష్ణువుతో, పరమశివునితో పోల్చారు. ఈ ముగ్గురి కంటే ఏదైనా పరబ్రహ్మ స్వరూపం ఉంటే అది కూడా గురువే అన్నారు. కాబట్టి గురువు పైన గురుతర బాధ్యత ఉన్నది. రామకృష్ణ పరమహంస లాంటి గురువు ఉండాలి. శిష్యుడు ఎలాంటి వాడు ఉండాలి? వివేకానందుని లాంటి శిష్యుడు ఉండాలి. గురువుకు తగ్గ శిష్యుడు, గురువును మించిన శిష్యుడు కూడా ఉన్నప్పుడే, విద్యలో పోటీ ఉన్నప్పుడే, స్పర్ధయా వర్ధతే విద్య అన్నారు. పోటీ ఉన్నప్పుడే విద్య అనేది బాగా ఆరోగ్యకరంగా వృద్ధి చెందుతుంది. దానికి తోడు శీలేన శోభతే విద్య అన్నారు. అంటే శీలం, క్యారెక్టర్ కూడా, చదువుకున్న వాడి క్యారెక్టర్ కూడా బాగా ఉండాలి. వ్యక్తి వికాసం, వ్యక్తిత్వం చక్కగా ఉన్నప్పుడే వాడు నీతిమంతుడు, బుద్ధిమంతుడు అని అనిపించుకుంటాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. విద్యయా అమృతమశ్నుతే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః.